హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? వెస్టీజ్లో ఈ మంత్ నేను తీసుకున్న కొన్ని స్పెషల్ ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేద్దామనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ వస్తే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన కూడా నా ఫోన్ నెంబర్ ఉంటుంది. కావాలి అంటే డౌట్స్ అడగవచ్చు. వెస్టీజ్లో వచ్చేసి మనం ఎలా జాయిన్ అవ్వాలి అంటే ఫ్రీగా జాయిన్ అవుతామండి. ఇందులో మనం మనీ కట్టడం కానీ వేరే వాళ్ళతో మనీ కట్టించడం కానీ ఉండదు అండి. అంటే ఒక్క రూపాయి మనం కట్టడం ఉండదు, వేరే వాళ్ళతో ఒక్క రూపాయి కట్టించాల్సిన అవసరం లేదు. ఫ్రీ ఐడి ఉంటుంది. ఫ్రీగా జాయిన్ అయిన తర్వాత మన ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ మనం ఏవైనా తీసుకోవచ్చు. మా టీంలో మాత్రం ఇన్నే తీసుకోవాలి, ఇంత పీవీస్ పెట్టాలి, తర్వాత ఇన్ని వేల ప్రొడక్ట్స్ తీసుకోవాలి అని రూల్ అయితే లేదు. మనకు నచ్చిన ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు. కాకపోతే హండ్రెడ్ పీవీ సిఎన్స్లో ఉండడం వల్ల మనకి ఐదు రకాల బెనిఫిట్స్ ఉంటాయి. దాంతోపాటు మన టీం కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది అండి. మన ఇంట్లోకి కూడా మినిమం హండ్రెడ్ పీవీ అనేది కంపల్సరీ పడతాయండి. మాకైతే టూ హండ్రెడ్ పీవీ అయినా సరిపోవు. ఎందుకంటే మేము ఇంట్లో వాడుకునే రెగ్యులర్ ఐటమ్స్ వాటితో పాటు సప్లిమెంట్స్ కూడా యూస్ చేస్తున్నాము. సప్లిమెంట్స్ రోగం వచ్చిన తర్వాతనే యూస్ చేయకూడదు అని రూల్ ఏం లేదు, అంటే రోగం వచ్చిన తర్వాతనే వాడాలి అని రూల్ ఏం లేదండి. బయట ఏమో మనం రోగం వచ్చిన తర్వాత వాడుకునే సప్లిమెంట్స్, వెస్టీజ్లో ఉన్న సప్లిమెంట్స్ ఏంటి అంటే మనం రోగం రాకముందు మన ముందు జాగ్రత్త కోసం తీసుకునే సప్లిమెంట్స్. ఇంకొకటి ఏంటంటే ఇవి ఫుడ్ సప్లిమెంట్స్ అండి. ఇప్పుడు మనం ఉన్న కాలంలో మనం తీసుకునే ఫుడ్లో మనకు కావాల్సిన ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, క్యాలరీస్ కానీ ఏవి అందడం లేదు కదా ఫ్రెండ్స్. అట్లాంటప్పుడు ఇట్లా ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకుంటే మన బాడీకి ఎంత ప్రోటీన్ కావాలి, ఎంత విటమిన్స్ కావాలి, తర్వాత ఎంత మనకు ఎనర్జీ కావాలి, ఈ సప్లిమెంట్స్ ద్వారా మనం తీసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. పెద్ద పెద్ద హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది యూస్ చేస్తున్నారు. కాకపోతే సప్లిమెంట్స్ యూస్ చేయాలి అంటే మీరు ఒక్క మీటింగ్కి వచ్చి క్లారిటీ తీసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు సప్లిమెంట్స్ తీసుకోవాలా లేదా అనేది ఒక అవగాహన వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పినంత మాత్రాన మీరు వాడాలి ఇట్లా అనేం లేదు. కాకపోతే నమ్మకంతో వాడే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అనుమానంతో వాడిన వాళ్ళకు కూడా రిజల్ట్ ఉంటుంది. కాకపోతే మీరు ఆలోచించే పద్ధతుల్లో పద్ధతిని బట్టే ఉంటుంది ఏదైనా సరే. సో ప్రతి నెల మేము హండ్రెడ్ పీవీ సిఎన్సి చేస్తామండి. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ నేను జాయిన్ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు అట్లా చేయడం వల్ల మనకు ఒక ఐదు రకాల బెనిఫిట్స్ ఉంటాయి. అవేంటి అంటే ఫస్ట్ మనకు ten to twenty percent discount వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంటేజ్, తర్వాత ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. మనం ఎంత తీసుకుంటే అంత, అంటే వెయ్యి రూపాయల ఐటమ్స్ తీసుకుంటే అరవై నుంచి వంద రూపాయలు, రెండు వేలు తీసుకుంటే రెండు వందలు, మూడు వేలు తీసుకుంటే మూడు వందలు, ఇట్లా మనం తీసుకునే పర్సంటేజ్ మన మనీని బట్టి మనకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది వస్తుంది. ఫోర్త్ మంత్ ఏంటి అంటే, ఫోర్త్ బెనిఫిట్ ఏంటి అంటే hundred percent guarantee return policy. మీరు ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత వాడిన తర్వాత థర్టీ డేస్ వాడిన తర్వాత నచ్చలేదు అనుకోండి, మీరు కంపెనీకి రిటర్న్ ఇవ్వచ్చు. అది ఎందుకు మీకు పడలేదు ఏంటి అనేది మీరు ఒక చిన్న లెటర్ రాసి, అంటే మీకు ఏదైనా సమస్య వస్తే డాక్టర్ చెప్తారు కదా, అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ రాసి ఇచ్చారు అనుకోండి, మీరు కంపెనీకి రిటర్న్ ఇవ్వచ్చు. ఒక హెల్త్ సప్లిమెంట్స్ తప్ప. అంటే హెల్త్ సప్లిమెంట్స్ అనేవి ఫుడ్ సప్లిమెంట్స్ కదా అండి, అవి అందరికీ ఒకే తీరుగా పనిచేయవు, అందుకోసం. తర్వాత ఫిఫ్త్ బెనిఫిట్ ఏంటి అంటే మనం సిఎన్సి కన్సిస్టెన్సీ. ఎవరైతే నాలుగు నెలలు కంటిన్యూగా తీసుకుంటారో వాళ్ళకి ఐదో నెల ఫ్రీ ప్రోడక్ట్ వస్తాయి. నేను already two times three times చూపించాను నాకు ఫిఫ్త్ మంత్ ఫ్రీగా వచ్చిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా. సో హండ్రెడ్ పీవీ సిఎన్సీలో ఖచ్చితంగా ఉంటాము, టూ హండ్రెడ్ పీవీ సిఎన్సీ ఖచ్చితంగా అవుతుంది. సెకండ్ నుంచి మనం ఫస్ట్ మంత్ జాయిన్ అయిన మంత్లో ఎప్పుడైనా తీసుకోవచ్చండి ప్రొడక్ట్స్. కాకపోతే second month, third month, fourth month వచ్చేసి సెకండ్ నుంచి ఫోర్టీన్త్ లోపల ఉంటేనే సిఎన్సీలో ఉన్నట్టు ఇవన్నీ మనకు వర్తిస్తాయి అన్నట్టు నేను ఇందాక చెప్పిన ఐదు రకాల బెనిఫిట్స్. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే మేము హండ్రెడ్ పీవీ కాకుండా టూ హండ్రెడ్ పీవీ కూడా చేస్తామన్నాను కదా, అది అప్పుడప్పుడు స్టార్టింగ్ చేస్తాము, అప్పుడప్పుడు ఫిఫ్టీన్ టు ట్వంటీ సెవెంత్ వరకు కూడా ఇంకో సిఎన్సి అనేది మనం చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఈ మంత్ డైరెక్ట్ నేను కొనడం కొనడమే టూ హండ్రెడ్ పీవీ సిఎన్సి చేశాను. ఎందుకంటే ఈ మంత్ నేను తీసుకున్న ప్రొడక్ట్స్ ఇప్పుడు ఇదివరకు ఎప్పుడు కూడా నేను వెస్టీజ్లో తీసుకోలేదు. ఇవి చాలామందికి నచ్చకపోవచ్చు, ఎందుకంటే నేను ఇదివరకు కూడా ఇట్లాంటి ఐటమ్స్ చూపించాను వేరే కంపెనీలో, అందుకే కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. కాకపోతే నేను హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేసి ఈ ఐటమ్స్ అనేవి తీసుకున్నాను. ఆ ఐటమ్స్ ఏంటి అనుకుంటున్నారా? Weight loss products. మా వారు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఎందుకంటే తన డ్యూటీలో తనకి కొంచెం వెయిట్ గెయిన్ అయినా కూడా తనకి ఇబ్బంది అవుతుంది, అందుకోసం తను వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు. అందుకే తను వచ్చేసి వెయిట్ లాస్ ఐటమ్స్ ట్రై చేయాలి అనేసి డిసైడ్ అయ్యారు. మేము ఎప్పుడో అనుకున్నాము, కాకపోతే మాకు వీలు కాలేదు ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు వెయిట్ లాస్ ఐటమ్స్ తీసుకున్నాము. ఇందులో weight loss weight loss items ఏమేమి ఉంటాయి, ఎలా వెయిట్ లాస్ అవ్వాలి, ఇంకా మనం ఎట్లా వెయిట్ లాస్ అవుతే మనం హెల్తీగా ఉండొచ్చు, ఇవన్నీ కూడా మీకు వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తా ఉంటాను. ఫస్ట్ ఇప్పుడైతే నేను వెస్టీజ్లో వెయిట్ లాస్ ఐటమ్స్ ఏమేమి తీసుకున్నాను అనేది మాత్రమే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు వెయిట్ లాస్ మీద చాలా ఎక్కువ అవగాహన ఉంది, ఇదివరకు వేరే దాంట్లో చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, అండ్ నార్మల్ డైట్ కూడా నాకు తెలుసు. కాకపోతే నేను ఎప్పుడూ ట్రై చేయలేదని చాలామందికి తెలుసు. కానీ నేనైతే చాలా వరకు వేరే దాంట్లో చేసినప్పుడు చాలా ట్రై చేశాను, దానివల్ల నాకు చాలా రిజల్ట్స్ ఎక్కువ శాతం వచ్చాయి. అదే కాకుండా నేను నా పర్సనల్గా కూడా కొన్ని ట్రై చేసుకున్నాను, అవి ఎప్పుడు కానీ మీతో షేర్ చేయలేదు, ఎందుకంటే నెగిటివ్ ఒపీనియన్ వస్తుందనేసి నేను షేర్ చేయలేదు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీ చూపిద్దామనేసి డిసైడ్ అయ్యాను.
ఇంకా ఇవి ఎందుకు నేను వాడుతున్నానంటే మా దాంట్లో కూడా వెయిట్ లాస్ అయిన వాళ్ళు, వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు, చాలా హెల్తీగా వెయిట్ లాస్ అయిన వాళ్ళు ఉన్నారన్నట్టు. మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వడం అనేది లేదు. వెయిట్ లాస్ అయిన తర్వాత వెయిట్ గెయిన్ అవ్వడం అనేది కనిపించలేదు. అందుకోసం నేను సీరియస్గా ఇందులో కంపల్సరీ వెయిట్ లాస్ ఐటమ్స్ తీసుకోవాలి అనేసి ఈ మంత్ డిసైడ్ అయి తీసుకున్నాను. ఆల్రెడీ మా వారు కూడా స్టార్ట్ చేశారు. ఇంకా మీకు చూపిస్తాను. రిజల్ట్ స్లోగా వస్తేనే మన వెయిట్ లాస్ జర్నీ అనేది సక్సెస్గా వస్తుంది అని అనుకోవాలి ఫ్రెండ్స్. అదంతా మీకు ముందు ముందు చెప్తా ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెస్టీజ్లో మనకు వెయిట్ లాస్ ఐటమ్స్ ఏమున్నాయి అనేది తెలుసుకుందాం, ఓకేనా? ఈరోజు టాపిక్ వచ్చేసి అది, అవి చూపిస్తాను ఫస్ట్ మీకు, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, ఇప్పుడు వెస్టీజ్లో వచ్చేసి వెయిట్ లాస్ ప్రొడక్ట్స్ ఏమేమి ఉంటాయంటే వెస్లిమ్ ఐటమ్స్ ఉంటాయి అన్నట్టు. వెస్లిమ్ షేక్ ఉంటుంది, వెస్లిమ్ టీ ఉంటుంది, ప్రోటీన్ పౌడర్ ఉంటుంది, వెస్లిమ్ క్యాప్సిల్స్ ఉంటాయి. కావాలంటే ఎనర్జీ డ్రింక్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అంటే నేను ఇదివరకు చేసిన దాంట్లో మార్నింగ్ అఫ్రెష్ అంటారు కదా, అది కంపెనీ పేరు కూడా హెర్బల్ లైఫ్. నేను చెప్పేస్తాను, నాకేం భయం లేదు. ఎందుకంటే నేను వన్ ఇయర్ దాన్ని కంటిన్యూగా వాడాను, నాకు రిజల్ట్ వచ్చింది. తర్వాత నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించి నేను బంద్ చేశాను ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా రిజల్ట్ అయితే బాగుంది. కొంతమందికి అంటే నెగిటివ్గా రావడం, కొంతమందికి పాజిటివ్గా ఇట్లా ఉంటుంది కదా. సో ఫ్రెండ్స్, నేను వెస్టీజ్లో తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను చాలామందిని వెయిట్ లాస్ అయిన వాళ్ళని చూశాను. వాళ్ళు మళ్ళీ వెయిట్ గెయిన్ అనేది కాలేదు. ఎందుకు అంటే వాళ్ళు నార్మల్గా సింపుల్ డైట్ చేస్తున్నారంట. ఇవి ఆపేసినాక కూడా అట్లా మనం పుట్టు అంటే వెయిట్ గెయిన్ అవ్వడం అనేది జరగదు అన్నట్టు. అందుకోసం నేను తీసుకున్నాను. మా వారికి సక్సెస్గా రిజల్ట్ వస్తే నేను కూడా ఒక ఫైవ్ కేజెస్ తగ్గాలి అనుకుంటున్నాను. అది కూడా మీకు త్వరలోనే చూపిస్తాను. ఫస్ట్ అయితే మా వారి రిజల్ట్ చూపిస్తాను మీ అందరికీ కూడా. మరీ స్పీడ్గా చూపించను, స్లోగానే చూపిస్తాను. ఎందుకంటే తను వన్ టైం షేక్ తీసుకోవడానికి ఫస్ట్ ఇష్టపడుతున్నారు, అది కూడా నైట్ టైంలో తీసుకోవడానికి తను ఇష్టపడుతున్నారు అన్నట్టు. ఎందుకంటే నైట్ టైంలో మనం ఎంత తక్కువ క్వాంటిటీ తీసుకుంటే మనకు అంత మంచిది అండి. మళ్ళీ నైట్ టైంలో మంచి హెల్తీ ఫుడ్, మార్నింగ్ లేచిన తర్వాత మనం తీసుకునే ఫుడ్ మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. రియల్గా చెప్పాలి అంటే morning night two times shake తీసుకోవచ్చు. ఈ షేక్ వెయిట్ లాస్ అవ్వాలి అంటే. కాకపోతే మా వారు ఏమన్నారంటే ఫస్ట్ తను వన్ టైం ట్రై చేస్తారంట, అది కూడా నైట్ టైం ట్రై చేస్తారంట. మార్నింగ్ టైంలో అయితే నేను ఏదో ఒక టిఫిన్ కానీ లేకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంది అండి ఇందులో తినడానికి, అది తినేసి వెళ్తారు. కానీ నైట్ టైంలోనే మా హస్బెండ్కి డ్యూటీ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. తను వెయిట్ గెయిన్ అయిన తర్వాత తనకి కొంచెం కాళ్ళ నొప్పులు రావడం, కొంచెం బాడీ పెయిన్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇందులో ఉన్న సప్లిమెంట్స్ వల్ల తను ఇవన్నీ తట్టుకోగలుగుతున్నాడు. కానీ ఒక్క సప్లిమెంట్స్ లేకుంటే ఇబ్బంది అయ్యేదండి. వెయిట్ గెయిన్ అయినా కొద్దీ మాకే కాదు ఎవరికైనా ప్రాబ్లమే ఫ్రెండ్స్. మీరు ఉండదా ఉండాల్సిన వెయిట్ కంటే ఒక రెండు కేజీలు ఎక్కువన్నా కూడా మనకి ఇబ్బందే. వెయిట్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు. అది ఏ రకంగా ఏంటి అనేది కూడా ముందు ముందు మనం తెలుసుకుంటూ ఉంటాము. ఎందుకంటే నాకు కొంచెం వెయిట్ లాస్లో వెయిట్ గెయిన్లో ఎక్స్పీరియన్స్ ఉంది ఫ్రెండ్స్. అందులోనే కాకుండా బయట ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. నా ఎక్స్పీరియన్స్ కొంచెం మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఇప్పుడు ఇందులో ఉన్న వెస్లిమ్ ఐటమ్స్ చూపిస్తాను. వెస్టీజ్లో వెయిట్ లాస్ కోసం యూస్ చేసేవి, వెయిట్ గెయిన్ కోసం కూడా ఎలా యూస్ చేయాలి అనేది కూడా చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను షేక్ చూపిస్తానండి. ఇది వచ్చేసి షేక్. ఇందులో దాదాపు మనకు వెస్టీజ్లో వచ్చేసి ఒక ఐదు రకాల ఫ్లేవర్స్ ఉన్నాయని నాకు తెలుసు. మళ్ళీ ఈ మధ్యలో కొత్తగా ఏదైనా లాంచ్ అయిందో చూడాలి friends. Kulfi flavour, vanilla flavour, mango flavour, ఈ మూడు ఫ్లేవర్లు అయితే నాకు తెలుసు. ఇంకా ఒకసారి స్టోర్కి వెళ్ళినప్పుడు ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి అనేది కూడా నేను కనుక్కుంటాను. వీటి మీద ఎప్పుడు కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పెట్టలేదు అండి జాయిన్ అయిన కాడ నుంచి, అందుకే తెలియదు అని చెప్తున్నాను. మీరు వన్ ఇయర్ నుంచి చేస్తున్నారా మళ్ళీ తెలియదా అట్లా ఇట్లా అని చాలామంది అడుగుతున్నారు, ముందే చెప్తున్నాను. ఇది కుల్ఫీ ఫ్లేవర్ అండి. మా వారు ఆల్రెడీ వేరే దాంట్లో ట్రై చేశారు, కానీ ఇందులో ట్రై చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. కానీ బాగుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మా వారితో పాటు నేను కూడా ఒక రెండు మూడు స్పూన్లు తాగి చూశాను అన్నట్టు. ఇది ఆల్రెడీ మా వారు యూస్ చేయడం స్టార్ట్ చేశారు. ఎలా దీన్ని కట్ చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలి అనేది మీకు స్టెప్ బై స్టెప్ నేను వీడియోలో చెప్తా ఉంటాను. ఇది వెస్టీజ్ వెస్లిమ్ షేక్ అండి. Five hundred five hundred grams ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలు ఉంటుంది. కానీ మనం ఫ్రీ ఐడి తీసుకుంటాం కదా ఫ్రెండ్స్, కంపల్సరీ ఒక రెండు మూడు వందలు తగ్గుతుంది అండి. దీని కాస్ట్ వచ్చేసి మనం వన్ టైం తీసుకుంటే కంపల్సరీ వన్ మంత్ వస్తుంది. టూ టైమ్స్ తీసుకుంటే మనకి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వస్తుంది అనుకుంటా. ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తుంది, ముందు ముందు చెప్తానని చెప్పాను కదా. సో ఇది షేక్. దీంతో పాటు protein powder, health supplement. Protein మనకి కంపల్సరీ అవసరం అండి. మన బాడీకి మనం ఎంత వెయిట్ ఉంటామో అంత ప్రోటీన్ ఇవ్వడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న కాలంలో ప్రోటీన్ ఇవ్వడం కంటే ఏమంటారు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఇస్తారంటారు చాలామంది. ఏంటంటే వే మనం తిన్న ఫుడ్ చూస్తాం కానీ ఆ తిన్న ఫుడ్లో మనకి ఎన్ని క్యాలరీస్ వస్తున్నాయి, తర్వాత ఎంత ప్రోటీన్ వస్తుంది అనేది ఎవరు చెక్ చేయరు. నాకు కూడా తెలుసు, ఈవెన్ నేను కూడా చెక్ చేస్తలేను. కాకపోతే మళ్ళీ ట్రై చేద్దామనేసి అనుకుంటున్నాము. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. మనకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, రెండు రకాలు ఉంటాయండి. ప్రోటీన్ పౌడర్ వచ్చేసి మనకు నచ్చింది మనం తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే మేము టూ హండ్రెడ్ గ్రామ్స్ ట్రై చేస్తున్నాము. నెక్స్ట్ టైం మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొచ్చినప్పుడు కూడా చూపిస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంటే పద్నాలుగు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. మనకు ఇది ఐడి తీసుకున్న తర్వాత రెండు మూడు వందలు ఖచ్చితంగా తగ్గుతుంది. మినిమం టూ హండ్రెడ్ అయితే తగ్గుతుంది. ఇంకా వీటికి ఎంత అయింది బిల్ అనేది కూడా నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఇంకా దీంతో పాటు వెస్లిమ్ టీ, ఇదైతే చాలా బాగుంటుందండి. ఇది ఫస్ట్లో చాలామందికి నచ్చదు, కాకపోతే వాడిన కొద్దీ దీనికి చాలామంది లవర్స్ అయిపోతారు, అంత బాగుంటుంది ఈ వెస్లిమ్ టీ అనేది. మనకు ఇట్లా ఎప్పుడైనా హెడేక్ వచ్చినప్పుడు కూడా ఇది తాగితే చాలా బాగుంటుంది. కొంచెం స్టార్టింగ్లో కొంతమందికి నచ్చదు. ఇది వెస్లిమ్ టీ అండి, టీకి రీప్లేస్మెంట్ ఇది. ఇది తర్వాత వీటితో పాటు మనం పరిగడుపున వేసుకునే క్యాప్సిల్స్, వెస్లిమ్ క్యాప్సిల్స్ అండి ఇవి.
ఇవన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపిస్తాను. ఇందులో మనకు టోటల్గా నైంటీ క్యాప్సిల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మనం డైలీ మన బాడీని బట్టి వేసుకోవచ్చు. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు, మినిమం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు రెండు వేసుకుంటారు. కొంచెం నైంటీ హండ్రెడ్కు దగ్గర ఉంటారు కదా, నైంటీ కేజెస్ హండ్రెడ్ కేజెస్ దగ్గర ఉన్న వాళ్ళు మూడు వేసుకుంటే బెటరు. అంటే పరిగడుపున మూడు వేసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ పొద్దున పరిగడుపున బ్రష్ చేసిన తర్వాత రెండు, మళ్ళీ నైట్ ఒకటి, అట్లా కూడా వేసుకోవచ్చు. వీటి గురించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ చెప్తానని చెప్పాను కదా, ముందు ముందు చెప్తాను ఫ్రెండ్స్. ఇవే కాక మనం ఈ వెస్లిమ్ ఎనర్జీ డ్రింక్ కూడా తీసుకోవచ్చు అండి. ఇది ఆప్షన్. ఈ వెస్లిమ్ టీ, ఈ ఎనర్జీ డ్రింక్, ఇవి రెండిట్లలో ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఇది నేను నా కోసం తీసుకున్నాను. దీనివల్ల కూడా నేను వెయిట్ లాస్ అయ్యాను. One K G minimum one K G weight loss అయ్యాను ఇది ఒక్కటి వాడడం వల్ల. నేను అస్సలు అనుకోలేదు, అంటే డైట్కి ఇట్లా ఏమి చేయలేదు. కాకపోతే నార్మల్గా ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత సప్లిమెంట్స్ వేసుకున్న తర్వాత ఇది తీసుకునేదాన్ని, మళ్ళీ ఈవినింగ్ కూడా తీసుకునేదాన్ని. అట్లా ఒక వన్ మంత్లో నేను వన్ కేజీ ఈజీగా తగ్గానండి. అంటే ఫుడ్ డైజెషన్ కూడా నాకు మంచిగా అయింది అన్నట్టు ఇది తీసుకోవడం వల్ల. అండ్ ఇదేంటంటే మంచి ఎనర్జీ కూడా ఇస్తుంది. దానివల్ల కూడా నేను ఫుల్ వర్క్ చేసుకున్నాను. రియల్గా చెప్పాలంటే ఇది ఆల్రెడీ మీకు చూపించాను అనుకుంటా, మళ్ళీ చూపిస్తాను. అండ్ ఈ ఐదు వెయిట్ లాస్ ఐటమ్స్ తీసుకున్నాను. వీటితో పాటు మా వారికి వీటితో పాటు మా వారికి skin formula nine S P F fifty plus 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 తీసుకున్నాను. హైడ్రేటింగ్ సన్ స్క్రీన్ సీరం అండి. ఇది సమ్మర్ కదా ఫ్రెండ్స్, మా వారు చేసేదే ట్రాఫిక్ డ్యూటీ, కంపల్సరీ తనకు డ్యూటీ చేయక తప్పదు. ఒకరోజు మార్నింగ్ షిఫ్ట్, ఒకరోజు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఖచ్చితంగా ఉంటాయి. తనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది అండి. ఇది తీసుకొని నేను దాదాపు ఒక టెన్ డేసే అవుతుంది, ఎక్కువ రోజులు కూడా కాదు. మొన్న ఫోర్త్కో థర్డ్కో తీసుకున్నాను నేను. అంటే వీటితో పాటే స్కిన్ ఫార్ములా నైన్ ఐటమ్స్ వెస్టీజ్లో ఏవైనా సరే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే స్కిన్ బ్రైట్నింగ్ అనేది వాడుతున్నాము. నా ఫేస్ కొంచెం మున్పటి కంటే క్లారిటీగా ఉందా లేదా అనేది మీరే చెక్ చేసి చెప్పండి. మీకే వదిలేస్తున్నాను ఆప్షన్. ఎందుకంటే నా ప్రీవియస్ వీడియోస్ చూ అంటే నా పాత వీడియోస్ చూడండి, ఒక టూ మంత్స్ బ్యాక్ ఎలా ఉన్నాను వెస్టీజ్లో జాయిన్ అయిన కొత్తలో, ఇప్పుడు కొంచెం చేంజ్ అవుతున్నాను. ఎందుకంటే వెస్టీజ్లో నేను కూడా బ్యూటీ ప్రొడక్ట్స్ వాడడం స్టార్ట్ చేశాను. రిజల్ట్ నాకు మంచిగా వస్తుంది. అవంతా బాగా వచ్చిన తర్వాత మీతో చెప్దాం అనుకున్నాను, ఈ లోపే చెప్పేశాను. కానీ చెప్తాను, ఇంకా చాలా ఉన్నాయి, అదొక్కటే కాదు. ఇది సీసా వే మన ఏంటంటారు ఎస్పీఎఫ్, అది ఏంటిది ఇది ఎస్పీఎఫ్ ప్రొడక్ట్స్ దాదాపు స్కిన్ ఫార్ములా నైన్ ప్రొడక్ట్స్ ఏవైనా సరే సీసాలో వస్తున్నాయి. నేను తీసుకున్న ఇప్పుడు త్రీ ప్రొడక్ట్స్ కూడా సీసాలోనే కనిపించాయి. అంటే స్టోరేజ్ కూడా బాగా చేస్తున్నారేమో అనేసి నాకు అనిపిస్తుంది. ఇది రీసెంట్గానే తీసుకున్నారు. దీని కాస్ట్ కూడా మనకు పదకొండు వందల ఎనభై అండి. ప్రతి దానికి పీవీస్ ఉంటాయి, ట్వంటీ త్రీ పీవీస్ ఉన్నాయి దీనికి. అండ్ దీనికి ఇది మనకు ఐడిలో థౌజండ్ రూపీస్కి అట్లా వస్తుంది. ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది, మనకు వన్ మంత్ ఈజీగా వస్తుంది, ఇంకెక్కువనే వస్తుంది. మొన్ననే తీసుకున్నాం కదా, దీన్ని చూడాలి ఎలా. టూ టైమ్స్ అప్లై చేస్తున్నారు మా వారు, మార్నింగ్ ఒకసారి, మళ్ళీ ఆఫ్టర్నూన్ తర్వాత కూడా ఒకసారి. మనం ఇంట్లో ఉన్నప్పుడు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. దీనివల్ల యూజ్ ఏంటి అంటే మనకు సన్ ప్రొటెక్షన్ నుంచి చాలా చాలా యూజ్ అవుతుంది అన్నట్టు. అంటే సన్ నుంచి వచ్చే సూర్యకిరణాలు ఉంటాయి కదా, డైరెక్ట్ మన ఫేస్ పైన పడకుండా కాపాడుతుంది. చాలా బాగుంది రిజల్ట్ కూడా. Skin formula nine skin formula nine products ఒక టెన్ టు ట్వంటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటి ట్రై చేయాలి. టూ త్రీ ప్రొడక్ట్స్ ఉన్నాయి నా దగ్గర ప్రస్తుతం, అన్నీ లేవు. కానీ నేను ఫిఫ్టీ ప్లస్ ఎందుకు తీసుకున్నానంటే దీంట్లో ఫిఫ్టీన్, థర్టీ, ఫార్టీ ఇట్లా ఫిఫ్టీ ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే అంటే మనం ఒక టూ అవర్స్ బయట ఉన్నామనుకోండి ఫిఫ్టీన్ సరిపోతుంది మనకు. ఫోర్ అవర్స్ అయితే థర్టీ, సిక్స్ అవర్స్ అయితే ఇంకా అట్లా. మా వారు ఎయిట్ అవర్స్ బయటనే ఉంటారు, eight to ten hours minimum బయటనే ఉంటారు. ట్రాఫిక్ డ్యూటీ కాబట్టి తనకు మినిమం ఎయిట్ అవర్స్ అయినా డ్యూటీ ఉంటుంది కదా. అందుకే ఇందులో హైయెస్ట్ వచ్చేసి ఇదే. ఇది పనిచేసుడు కూడా మనం బయట మీకు హండ్రెడ్ తీసుకుంటే, హండ్రెడ్ ప్లస్ తీసుకుంటే ఎలా పనిచేస్తుందో ఇందులో ఫిఫ్టీ ప్లస్ కూడా అలానే పనిచేస్తుంది. అంటే ఇందులో పనిచేసే ఏ ఐటమ్ అయినా మీరు డబల్ క్వాంటిటీ వేసుకోవచ్చు బయట దాంతో. అంటే ఇందులో ఫిఫ్టీన్ తీసుకున్నారనుకోండి, బయటది థర్టీ, ఇందులో థర్టీ తీసుకుంటే బయట సిక్స్టీ, ఇట్లా మీరు అంచనా వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను ఇది విన్నాను, తెలుసుకున్నాను కూడా. ఇందులో ఫిఫ్టీ ప్లస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అండి, అందుకే తీసుకున్నాను. ఇది జస్ట్ క్రీమ్ లాగా ఉంటుంది ఫేస్కి. మనం మాయిశ్చరైజర్ ఇంకా క్లీనర్, టోనర్, అది మాయిశ్చరైజింగ్ ఉంటుంది కదా, అది అప్లై చేసుకొని ఇది అప్లై చేసుకొని కొంచెం ఆరిన తర్వాత మనం ఫేస్ పైన పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఎలా అప్లై చేయాలి అనేది కూడా మీకు త్వరలోనే వీడియో తీసి పెడతాను. సో మేము తీసుకున్న ఐటమ్స్ అయితే ఈ మంత్ ఇవి అండి. చూసారా, ఇవే తీసుకున్నాము. ఇంకా ఈ మంత్ నాకు ఫ్రీగా వచ్చిన ఐటమ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఈ మంత్ ఫ్రీగా వచ్చిన ఐటమ్స్ సర్ఫ్ తీసుకున్నాను. అల్ట్రామాటిక్ ఉంటుంది కదా సర్ఫ్, మనం అంటే మనకు టూ థౌజండ్కి టూ హండ్రెడ్, త్రీ థౌజండ్కి త్రీ హండ్రెడ్, ఫోర్ ఫోర్ థౌజండ్కి ఫోర్ హండ్రెడ్. నాకు బిల్ వచ్చేసి ఈ మంత్ మినిమం సిక్స్ థౌజండ్ అయింది ఫ్రెండ్స్. అందుకే నేను సర్ఫ్ ప్యాకెట్లు తీసుకున్నాను. ఒక మూడు వచ్చాయి, మూడు నాలుగు వస్తాయి కదా మనకు సర్ఫ్ ప్యాకెట్లు, అలా నేను తీసుకున్నాను అన్నట్టు. ఫ్రీ ప్రోడక్ట్ వచ్చేసి ఈ మంత్ ఇవి. నేను ఆల్రెడీ కొన్ని వాడాను. వీటితో పాటు నేను ఇంకొక ఐటెం కూడా తీసుకున్నాను, ఫ్రిడ్జ్ క్లీనింగ్.
చూసారా, అల్ట్రా షైన్ చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడో స్టార్టింగ్లో తీసుకున్నాను, నాకు ఇప్పటిదాకా వచ్చింది. అంటే చాలా రోజులు వస్తుంది. మనం ఒక్కటి తీసుకుంటే మినిమం ఒక సిక్స్ మంత్స్ వస్తుంది అండి. ఎందుకంటే ఫ్రిడ్జ్ ఊకే పదే పదే తుడవం కదా, మునుపైతే ఊకే తుడిచేదాన్ని, ఇప్పుడు అంత సీన్ లేదు, అంత టైం కూడా లేదు. అందుకే నేను ఇంకా స్టార్టింగ్ జాయిన్ అయిన కొత్తలో తీసుకున్నాను, కానీ మీకు వీడియోలో చూపించలేదు అనుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే అది నేను ఎప్పుడు చూపిద్దాం అనుకున్నా నాకు ఏదో పని వల్ల మర్చిపోయాను, కానీ ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఇది ఫ్రిడ్జ్ క్లీనింగ్ది అండి. ఫ్రిడ్జ్కి, మిర్రర్స్కి, తర్వాత మనం ఇంకా టీవీ కూడా బాగుంటుంది. కాకపోతే లైట్గా స్ప్రే చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. అల్ట్రా షైన్ అని ఉంటుంది అండి, మనకు బయట దొరుకుతుంది కదా కాలిన్, దానికి రిప్లేస్మెంట్ అన్నట్టు. ఇది కూడా తీసుకున్నాను ఈ మంత్, ఎందుకంటే నాది అయిపోయే స్టేజ్కి వచ్చింది. సో నేను ఈ మంత్ తీసుకున్న ఐటమ్స్ ఇవి. తర్వాత మనం తీసుకునే ప్రతి ఒక్క ప్రోడక్ట్కి కంపల్సరీ ఇట్లా బిల్ ఇస్తారు, ఖచ్చితంగా బిల్ అనేది వస్తుంది మనకు. మనం ఐడి నెంబర్ చెప్పగానే మన ఐడి నెంబర్ టైప్ చేసి మనకి ఏమేమి ఐటమ్స్ చెప్తారో ఇట్లా బిల్ వస్తుంది. ఈ బిల్లుని బట్టి మనకు ఫ్రీ ప్రోడక్ట్ ఇస్తారు. తర్వాత ఇవి మనం ఎప్పుడు కంపల్సరీ వన్ మంత్ వాడతాం కదా, కొత్తగా వాడేవాళ్ళు వన్ మంత్ వాడిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది కదా. ఒకవేళ నచ్చుకుంటే మళ్ళీ ఈ బిల్ చూపించి డాక్టర్ చూపించి మనం లెటర్ రాసుకొని వెళ్ళామనుకోండి, మీకు రిప్లేస్మెంట్గా ఐటమ్ అయినా ఇస్తారు, అంటే మీకు ఏదైనా ప్రోడక్ట్ కావాలన్నా ఇస్తారు, లేదంటే మనీ కూడా ఇస్తారు అండి. మీరు మనీ కూడా మీకు seventy per seventy percent cash back అనేది రిటర్న్ వస్తుంది ఒకవేళ ప్రోడక్ట్ నచ్చకుంటే. కాకపోతే ఇంతవరకు వెస్టీజ్లో ఎవరు ప్రోడక్ట్ రిటర్న్ అనేది ఇవ్వలేదు అన్నట్టు. అంటే ఎంత బాగుంటాయో మీరే అర్థం చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ మంత్ నేను తీసుకున్న ప్రొడక్ట్స్ వచ్చేసి ఇవి అండి. సో ఎలా అనిపించింది మీకు నేను చెప్పింది, కొంచెం బాగా అనిపించిందా లేదా అనేది కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, నేను ఈ మంత్ వెస్టీజ్లో తీసుకున్న టూ హండ్రెడ్ పీవీ సిఎన్సి వచ్చేసి ఇది అండి. ఇంకా టూ హండ్రెడ్ పీవీ కంటే ఎక్కువనే కావచ్చు, నేను ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు. కాకపోతే టూ హండ్రెడ్ పీవీ సిఎన్సి అయితే కంప్లీట్ చేశాను అండి. ఇంకొక రెండు ఐటమ్స్ ఉన్నాయనుకుంటా, అంటే బోలు దోమే లిక్విడ్ ఉంది, అది నేను ఆల్రెడీ వాడుతున్నాను. నేను మంత్లీ రెండు కంపల్సరీ తీసుకుంటాను బోలు దోమే లిక్విడ్ అయితే, అది బయట ఉంది అందుకే చూపించలేదు, అది కూడా తీసుకున్నాను. Two ten two twenty P Vs ఏమో అయ్యాయి ఫ్రెండ్స్. నేను తీసుకున్న ఈ weight loss products, Vestige Veslim items, ఇంకా వీటి గురించి డీటెయిల్స్ కావాలి అంటే నేను త్వరలోనే షేర్ చేస్తాను. అండ్ మనం వెయిట్ లాస్కి వెయిట్ గెయిన్కి ఎలా యూజ్ చేయాలి అనేది కూడా చెప్తాను. ఇవైతే కొంచెం రిజల్ట్ బాగుందనేసి నేను విన్నాను. కాకపోతే విన్నదానికి మనం అంటే ఏమంటారు, మనం వాడిన దానికి చాలా తేడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకే నేనే వాడాలనేసి డిసైడ్ అయ్యాను. ఇదైతే నాకు ఎనర్జీ డ్రింక్ ఎప్పటి నుంచో నాకు చాలా ఇష్టం, నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను కంటిన్యూగా. ఇంకా ఈ మధ్యలో నేను కొంచెం లైట్గా మున్పటంత వెయిట్ లాస్ లేను, వెయిట్ లేను, వన్ కేజీ తగ్గానని చెప్పాను కదా, దీనివల్లనే. ఇంకా నేను అప్పట్లో కొంచెం లావైనట్టు అనిపించింది నాది నాకే. ఇప్పుడు కూడా మళ్ళీ కొంచెం కొంచెం ట్రై చేస్తాను వెయిట్ లాస్ అవ్వడానికి. ఎందుకంటే కొంచెం మనకు ఇబ్బందిగా ఉండదు కదా, టైంకి ఫుడ్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా మనం వెయిట్ గెయిన్ అనేది అవుతాము. ఈవెన్ నా ప్రాబ్లం కూడా ఈ మధ్యలో కొంచెం అలానే తయారైంది అన్నట్టు. బయట తిరగడం వల్ల కొంచెం టైంకి ఫుడ్ అనేది తీసుకోలేదు, కానీ ట్రై చేస్తున్నాను తీసుకోవడానికి మాత్రం. సో నేను ఇంకా వెయిట్ లాస్ అవ్వాలి అంటే సీరియస్గా మళ్ళీ వెస్లిమ్ ఐటమ్స్ ట్రై చేస్తాను మా వారికి మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత. ఇంకా ఈ ప్రొడక్ట్స్ మీకు ఎలా అనిపించాయి, బాగున్నాయా లేదా, మళ్ళీ సేమ్ పాత స్టోరీ మొదలు పెడుతున్నారు అక్క అనేసి చాలామందికి అనిపిస్తుంది. కాకపోతే ఇది మీరు తీసుకోవడానికి నేను చెప్పట్లేదు, కానీ చాలామంది నన్ను వెస్టీజ్లో కూడా వెయిట్ లాస్ ఐటమ్స్ ఉన్నాయా అక్క అనేసి అడిగారు. ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నేను వెస్టీజ్లో జాయిన్ అయిన కాడ నుంచి, నేను జాయిన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది, వర్క్ చేయబట్టి త్రీ మంత్సే అవుతుంది. కరెక్ట్గా రియల్గా చెప్పాలి అంటే నేను జాయిన్ అయిన కొత్తలో ఎక్కువ వర్క్ చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం సీరియస్గా ఈ బిజినెస్ గురించి తెలుసుకొని వర్క్ చేస్తున్నాను కాబట్టి ఇంత సక్సెస్గా మీతో నేను నా జర్నీ అనేది చెప్పుకుంటున్నాను. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు. వీటిని ఎలా వాడాలి అనేది కూడా ప్రతిరోజు దాదాపుగా మీకు వీడియోలో చూపిస్తాను. మీరు వెయిట్ లాస్లో ఇవే ఐటమ్స్ తీసుకోవాలి అని రూల్ అయితే ఏమీ లేదు. మీరు బయట వెయిట్ లాస్ కూడా నార్మల్గా అవ్వచ్చు. కాకపోతే ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ బయట ఫుడ్లో మనం ఎంత మనకు ప్రోటీన్ కావాలో అంత అందడం లేదు. అందుకోసం మనం ఇట్లాంటి ప్రోటీన్ పౌడర్ గురించి, షేక్ల గురించి అండ్ మన ఏమంటారు మన హెల్త్ గురించి ఆలోచించి తీసుకోవడం అన్నట్టు. ఇందులో జెన్యున్గా ఉన్నవి తీసుకుంటే మనకు కూడా చాలా బెటర్. మా దాంట్లో కూడా చాలామంది దీన్ని ఓన్లీ వెయిట్ లాస్ వెయిట్ గెయిన్కే కాకుండా వెయిట్ మేనేజ్మెంట్ కూడా యూజ్ చేయొచ్చు. అంటే వెయిట్ పెరగడం తగ్గడం చేయకుండా మనం కరెక్ట్ వెయిట్ ఉన్నామనుకోండి, ఒక కేజీ రెండు కేజీలు అటు ఇటు అయినా మనం మేనేజ్మెంట్ చేసుకోవడానికి కూడా, అంటే వెయిట్ మేనేజ్మెంట్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా. అట్లా కూడా చాలామంది యూస్ చేస్తారు. మనం ఏదైనా సరే ఫుడ్ రూపంలో అంటే ఇట్లా డైరెక్ట్గా మనం తీసుకునే దానికంటే ఇట్లా లిక్విడ్ రూపంలో తీసుకుంటే మన బాడీకి కూడా చాలా మంచిదండి. బాడీ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మీకు వీలైతే వీటితో పాటు జ్యూసెస్, తర్వాత స్నాక్స్, అంటే ఫ్రూట్స్, బయట జంక్ ఫుడ్ కాదు, ఆయిల్ ఫుడ్ కాదు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇట్లా కూడా మనం తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను వెయిట్ లాస్ గురించి ముందు ముందు ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. కాకపోతే నేను ప్రత్యేకించి చెప్పడానికి రీజన్ ఏంటి అంటే వెస్టీజ్ వెస్టీజ్లో కూడా వెయిట్ లాస్ ఐటమ్స్ ఉన్నాయి అని చెప్తున్నాను. మీకు నచ్చితే ట్రై చేయొచ్చు, లేకుంటే లేదు, ఫోర్స్ ఏమీ లేదు. కాకపోతే నేనైతే సీరియస్గా మా ఇంట్లో ట్రై చేద్దామనేసి డిసైడ్ అయ్యాము. మళ్ళీ పాత స్టోరీ రిపీట్ చేయాలి అది ఇది అని నేను అనుకోవట్లేదు. కాకపోతే చేస్తే బాగుంటుంది అనేసి నాకు అనిపించింది. ఆల్రెడీ నేను కొంతమందికి సజెస్ట్ చేశాను అన్నట్టు వెస్లీ వెస్టీజ్లో వెయిట్ లాస్ ఐటమ్స్ వాళ్ళకి సక్సెస్గా మంచిగా అనిపించింది. ఒక ఫైవ్ మెంబర్స్కి సజెస్ట్ చేశాను, ఫైవ్ మెంబర్స్కి కూడా మంచి రిజల్ట్ వచ్చింది. అందుకోసం మేము వాడుతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మేము వాడి వేరే వాళ్ళకి ఇవ్వాలి వెయిట్ లాస్ ఐటమ్స్. కాకపోతే ఏంటంటే వెయిట్ లాస్ ఐటమ్స్ గురించి నాకు ఒక అవగాహన ఉంది కాబట్టి నేను మా సీనియర్స్ ద్వారా, మా సీనియర్స్ ఆల్రెడీ వాడారు, వాళ్ళ ద్వారానే వేరే వాళ్ళకి చెప్పాను అన్నట్టు. నేను ప్రత్యేకించి పక్కకు కొంచెం గైడెన్స్ ఇచ్చాను, అంటే ఫుడ్ ఎలా తీసుకోవాలి ప్రాపర్గా అనేది చెప్పాను. కానీ వెస్టీజ్లో weight loss items, Vestige items గురించి మా మేడం వాళ్ళు చెప్పారు. ఇందులో మనకు అప్లైనర్స్, డౌన్లైనర్స్ చాలా హెల్ప్ చేస్తారండి. మనం డౌన్లైనర్స్కి మనం హెల్ప్ చేస్తే మన అప్లైనర్స్ మనకు కూడా ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ప్రతిదీ ఇందులో చాలా ఉంటుంది ఫ్రెండ్స్ నేర్చుకోవడానికి, మీకు కూడా అర్థమవుతుంది. అట్లా నేను కొద్ది కొద్దిగా నేర్చుకొని మా వారికి కూడా ఇస్తే బాగుంటుంది అనేసి మా అప్లైనర్స్ బాగుంటుందని చెప్పారు. ఇంకా వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ అదంతా కూడా వాళ్ళు వాడుతున్నారు కాబట్టి వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, మేమే కళ్ళారా చాలాసార్లు చూసామన్నట్టు షేక్ తీసుకోవడం. అందుకే మేము కూడా వాడితే బాగుంటుంది కదా అనేసి నేను అనుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో. కాకపోతే అప్పుడు నాకు చాలా నెగిటివిటీ రావడం వల్ల మళ్ళీ చాలామంది అలాగే అంటారేమో అనేసి నేను కొన్ని రోజులు డ్రాప్ చేశాను. కానీ ఇంకా ఎవరితో నాకైతే పని లేదు, ఎవరితో అవసరం లేదు. నా ఆరోగ్యం, నా హెల్త్ నా చేతుల్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ నేను వాడాలి, మా హస్బెండ్కి వాడిపియాలి అనేసి సీరియస్గా డిసైడ్ అయ్యి ఇప్పుడు వెయిట్ లాస్ ఐటమ్స్ తీసుకున్నాను. మీకేమైనా ఇబ్బంది అనిపిస్తే స్కిప్ చేయండి, ఇంకా మీకేమైనా ఫేక్ అనిపిస్తే మీ ఇష్టం. నేనైతే ఇది జెన్యున్గా చెప్తున్నానండి, మీరు తీసుకోవాలని చెప్పట్లేదు, ఇందులో కూడా ఐటమ్స్ ఉన్నాయని చెప్తున్నాను అంతే అండి. ఓకేనా? మీకు నచ్చితే ట్రై చేయండి, లేకుంటే లేదు, ఫోర్స్ ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. లెంత్ ఎక్కువ అవుతుంది కదా, నేను మాట్లాడిన కొద్దీ టాపిక్ మాట్లాడుతూనే ఉంటాను అందుకోసం. So bye friends, take care, keep smiling, bye.